దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై ఐదు. తొమ్మిదవ శిఖరము. వాక్య భాగము: మనుష్యుడు గాలికి మరుగైన చోటు వలెను, గాలి వానకు చాటైన చోటు వలెను ఉండును. ఎండిన చోట నీళ్ల కాలవల వలెను, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడ వలెను ఉండును. యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము రెండవ వచనం. నిన్ను రక్షించిన తర్వాత నీకు గొప్ప దాగుచోటుగా నేను నీకుందును అని ప్రభువు చెప్పుచున్నాడు. ఎంతటి ఆధిక్యత మనది! అపాయములో ఉన్న అనేకులు నీ యొద్దకు వచ్చి నీ సహాయమును కోరుచు మా కొరకు దయచేసి ప్రార్థించుడి అని అడుగుదురు. క్లిష్ట పరిస్థితులు విచారముల్లో ఉన్నవారు నీ యొద్దకు వచ్చుదురు. గొప్ప అవసరతలో ఉన్న వారందరి ఆదరణకు బలమునకు నీవు కారణమగుట అన్నది నీ గొప్ప ఆధిక్యత. ఆయన కృపచేత నీవు రక్షించబడినప్పుడు ఆయనే నీకు ఆశ్రయస్థానముగా ఉండి నిన్ను ఇతరులకు ఆశ్రయస్థానముగా మార్చును. పదవ శిఖరము. వాక్య భాగము: అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూచెదవు, బహుదూరమునకు వ్యాపించుచున్న దేశము నీకు కనబడును. యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. మన ప్రభువును మహిమలో చూతుమన్నదియే మన నిరీక్షణ. మహిమగల రాజును మనము కన్నులారా చూచేదము. బైబిల్లో మూడు స్థలముల్లో మన యేసుక్రీస్తు ప్రభువు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అని పిలువబడుచున్నాడు. ఆయన రెండవ పర్యాయమున తన బలాఢ్యులైన దూతలతోనూ పరిశుద్ధులతోనూ వచ్చినప్పుడు ఆయన యొక్క పరిపూర్ణ మహిమను చూచేదము. పదకొండవ శిఖరము. వాక్య భాగము: ఆకాశ సైన్యమంతయు క్షీణించును, కాగితపు చుట్టవలే ఆకాశ వైశాల్యములు చుట్టబడును. ద్రాక్షవల్లి నుండి ఆకు వాడి రాలునట్లు, అంజూరపు చెట్టు నుండి వాడినది రాలునట్లు వాటి సైన్యమంతయు రాలిపోవును. యెషయా గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం.
తన స్వకీయ సాంపాద్యముగా ప్రభువు మనలను ఎలాగు చేసుకుని ఉన్నాడో అను విషయము మనకిచ్చట జ్ఞాపకం చేయబడుచున్నది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు తనవైనను ఆయన వాటిని తన భాగముగా చేసుకొనలేదు. మనం ఎటువంటి వారమైనను ఆయన దృష్టిలో ప్రశస్తమైన వారమే. యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించుట ద్వారా యథార్థముగాను ఆనందముగాను ధైర్యముతోనూ మహిమగల అక్షయ దేహములతో నిరంతరమున్నట్టి పరలోక రాజ్యములో నివసించుదమని చెప్పగలము. ఇది రక్షణ యొక్క మరి యొక్క శిఖరము. ఎన్నటికిని గతించని నిరంతరముండు ఆ నూతన సృష్టి నిమిత్తము మనమిప్పుడు సిద్ధపరచబడుచున్నాము. Praise the lord.